విక్టరీ వెంకటేష్ అందాల తర కత్తి జంటగా ప్రముఖ దర్శకుడి కె విజయభాస్కర్ తెరకెక్కించిన చిత్రం మల్లీశ్వరి మూవీ మొఘల్ డి రామానాయుడి సమర్పణలో సురేష్ ప్రొడక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ పతాకంపై డి సురేష్ బాబు నిర్మించిన ఈ సినిమాకి కోటి సంగీతం అందించారు రెండు వేల నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిదిన విడుదలైన మల్లీశ్వరి అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ముప్పై ఎనిమిది కేంద్రాల్లో సత్యదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే హైదరాబాద్ ఎంఎం సెవెంటీఎంఎమ్ నగర్ కోనార్ ఎన్టీఆర్ గార్డెన్స్ ప్రసాద్ మల్టీప్లెక్స్ వరంగల్ కాకతీయ వైజాగ్ జ్యోతి గాజువాక మోహిని విజయనగరం రంజని శ్రీకాకుళం రామలక్ష్మణ్ రాజమండ్రి శ్యామల కాకినాడ పద్మప్రియ అమలాపురం వెంకటేశ్వర డీలక్స్ మండపేట సూర్యమహల్ ఏలూరు మినీ సత్యనారాయణ భీమవరం వెంకట్రామ తణుకు మినీ నరేంద్ర తాడేపల్లిగూడెం కిషోర్ బాలాజీ పాలకొల్లు మినీ శ్రీనివాస జంగారెడ్డిగూడెం సౌభాగ్య విజయవాడ అప్సర మచిలీపట్నం సిరి వెంకట్ గుడివాడ శరత్ టాకీస్ గుంటూరు వెంకటకృష్ణ ఒంగోలు నవభారత్ తెనాలి సంగమేశ్వర చీరాల సురేష్ మహల్ నర్సరావుపేట లక్ష్మీ నరసింహ డీలెక్స్ చిలుకలూరుపేట విజయభాస్కర్ పొన్నూరు లక్ష్మి రేపల్లె రాజలక్ష్మి నెల్లూరు కృష్ణ తిరుపతి సంధ్య అనంతపురం కృష్ణ కర్నూలు శ్రీరామ నంద్యాల ప్రతాప్ ప్రొద్దుటూరు విజయ్ కుమార్ కడప లక్ష్మీరంగా థియేటర్ బళ్ళారి ఎస్ఆర్ఆర్ మదనపల్లి ఉషా వ్యూయర్స్ అప్పట్లో మల్లీశ్వరి సినిమాని మీరు ఏ టాకీసులో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి